Hi guys, welcome to my channel. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్తున్నాం డాడీ?
DMart.
DMart అయితే వెళ్తున్నాము సామాన్ తెచ్చుకుందామని. అసలు మా అగ్రిమెంట్ ఏంటంటే మా డాడీ అయితే టవల్ కావాలంట, టవల్ కోసం వెళ్తున్నాము. అయితే నన్ను రమ్మన్నారు, నేను రానని చెప్పిన. చెప్పులు కొనిస్తా అంటే వచ్చిన. మా డీల్ వచ్చేసి నాకు చెప్పులు కొనిస్తా అంటే వస్తున్నా.
ఇంకా మేమైతే వెళ్తున్నాము మంచిగా పాటలు పెట్టుకొని. ఇంకా మా మమ్మీ మా అక్క అయితే రాలేదు, మేమిద్దరమే వెళ్తున్నాము. డీల్ నాది కాబట్టి ఇంకా మా డాడీతో పాటు నేను అలా వచ్చాను. ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది నాకు, ఎట్లా ఎట్లా తిరగాలంటే చాలా ఇష్టము. ఇంకా అందుకనే మా డాడీతో పాటు వెళ్ళాను. ఇది వచ్చేసి మా స్కూల్ అండి. నా 10th, మా అక్క 10th ఈ స్కూల్లోనే కంప్లీట్ చేసాము. ఇంకా ఈ వేలో వెళ్తున్నప్పుడు ఇంకా మా స్కూల్ మీకు చూపించాలనిపించి నేనైతే ఇలా చిన్నగా క్లిప్ అయితే తీసాను. ఇంకా మేమైతే ఆన్ the way road మీద అయితే వెహికల్స్ చాలా ఉన్నాయని చాలా రష్ ఉంది. సండే రోజు కదండి, సండే వచ్చిందంటే చాలు ఇంకా ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా మేమైతే ఆ రష్లో డీమార్ట్కి వెళ్ళి మాకైతే 20 మినిట్స్ టైం పట్టింది. ఇంకా ఫైనల్గా డీమార్ట్ కాడికి వచ్చేసాము. ఇక్కడ అయితే ఇంకా ఘోరంగా ఉన్నారండి జనాలు, అసలు అవుతుందా ఈరోజు అనుకున్నాము.
మా పార్కింగ్ అయితే మాకు ఇక్కడ దొరికింది ఈసారి. ఎప్పుడు చూడండి మా పార్కింగ్ అయితే ఆ ప్లేస్లో దొరుకుతుంది, ఆ రెడ్ కార్ ప్లేస్లో లేదా వైట్ కార్ ప్లేస్లో దొరుకుతుంది. బట్ ఈసారి మాత్రం మాకు ఇక్కడ దొరికింది పార్కింగ్ అయితే. ఇప్పుడైతే మేమైతే షాపింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. Let's go.
నుంచి వెళ్ళే వాళ్ళము ఆ మెట్ల కాడ నుంచి, బట్ ఈసారి మాత్రం ఇక్కడ ఈ స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాము. స్టెప్స్ కాడ అయితే లాక్ చేశారు, ఇంకా అక్కడ వెళ్ళనీకైతే ఛాన్స్ లేదు. ఇంకా ఎలా వచ్చామో ఆ వేలోనే వెళ్ళాలి. ఇంకా నడుచుకుంటూ ఫస్ట్ ఫ్లోర్ దాకా అయితే రీచ్ అయ్యాము. కార్ పెట్టేది మేము సెకండ్ ఫ్లోర్లో అండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి బైక్స్ అన్నీ ఇక్కడ పార్కింగ్ ఉంటాయి. సో బైక్స్ కాడ నుంచి వెళ్దామని ట్రై చేసాము, కానీ ఇక్కడ కూడా లేదు.
మా డాడీకి అయితే ఆయాసం వస్తుందని చెప్తున్నారు. నాకైతే లిఫ్ట్ ఉందేమో, అటు సైడ్ వెళ్తే లిఫ్ట్ కూడా లేదంట అండి.
ఇక డీమార్ట్ రాగానే ఫస్ట్ మనం చేసే పని ఏంటి, సామాన్ వేసుకొని ట్రాలీ లేదా బాస్కెట్ అయినా కావాలి. మేము ఎప్పుడు చూసి ట్రాలీ తీసుకుంటాము. ఈసారి ఎక్కువ మేము ఏం తీసుకోవట్లే కాబట్టి బుట్ట తీసుకొని డైరెక్ట్ మేము సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయామండి. ఎందుకంటే ఇక్కడ షాపింగ్ చేసి మళ్ళీ పైకి మోసుకెళ్ళాలి, మళ్ళీ పై నుంచి కిందికి మోసుకురావాలి, అంత రిస్క్ అవసరం లేదని చెప్పేసి డైరెక్ట్ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే ఈ కంటైనర్ అయితే మాకు కావాలి. సో ఈ కంటైనర్ సైజులు అయితే మేము చూస్తున్నాము. ఫైనల్గా మేమైతే ఒక కంటైనర్ అయితే సెలెక్ట్ చేసాము. ఈ కంటైనర్ కూడా చాలా బాగుంది. ఇంకా కొంచెం డౌట్ ఉండే మా మమ్మీకి ఫోన్ చేసి చెప్దామని. అక్కడైతే బొమ్మ ఉందండి, ఈ బొమ్మతో నేనైతే ఆడుకుంటున్నాను. ఇంకా మా మమ్మీకి కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఈలోపు మేమైతే ఇక్కడ టవల్స్ తీసుకుందామని టవల్స్ దగ్గరికి అయితే వచ్చాము. మా డాడీ అయితే టవల్స్ చూస్తున్నారు. మా డాడీకి అయితే మెయిన్ టవల్ కోసం వచ్చిండు డీమార్ట్కి అయితే. ఇంకా 2-3 టవల్స్ అయితే చూసి లాస్ట్కి అయితే ఒక టవల్ అయితే సెలెక్ట్ చేస్తున్నారు. మా డాడీకి అయితే ఈసారి బ్లూ తీసుకుంటా అన్నాడు. లాస్ట్ టైం ఇంట్లో గ్రీన్ ఉంది, ఈసారి బ్లూ తీసుకున్నారు. మనం ఇలా ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. ఫైనల్గా బ్లూ టవల్ అయితే ఫిక్స్ చేసుకున్నాము. ఇంకా స్కూల్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి కదండి, ఇంకా బుక్స్, పెన్సిల్స్ ఇవన్నీ వచ్చేసాయి. స్టాక్ అయితే ఫుల్ ఉంది. ఇంకా మమ్మీ అయితే వీడియో కాల్ చేసింది, ఇంకా చూపిస్తున్నాము మేము ఏమేమి సెలెక్ట్ చేసామని. మేము సెలెక్ట్ చేశాక మా మమ్మీ సెలెక్ట్ చేస్తేనే మేము తీసుకుంటాము, లేకపోతే ఇంటికి వచ్చాక కంటైనర్ పట్టుకొని వస్తే మమ్మల్ని తిడుతుంది, లేదా రిటర్న్ ఇచ్చి రమ్మంటది. అట్లుంటుంది మా మమ్మీతోని. ఇంకా అందుకనే ఎందుకన్నా మంచిదని వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి టిఫిన్స్కి కావాల్సిన ప్లేట్లు అయితే తీసుకున్నాము. ఈ ప్లేట్ సెట్ మా ఇంట్లో అయిపోయిందని చెప్పేసి 99 రూపీస్ పడింది ఆ సెట్ వచ్చేసి మాకు. ఇంకా మా డాడీ అయితే బ్యాగ్స్ చూద్దామని చెప్పి తీసుకొచ్చారు. సో మాకు బ్యాగ్స్ అవసరమే లేదు, ఏదో టైం పాస్ కోసం తిరుగుతున్నాము డీమార్ట్లో మేము. ఇక్కడ నుంచి మేమైతే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో నాకు కావాల్సింది ఏంటంటే చెప్పులు కదా. నా డీల్ కూడా చెప్పుల కోసమే వచ్చాను కదా నేను. ఇక చెప్పులు చూద్దామని వచ్చాను. మొత్తం కొంచెం షిఫ్ట్ అయిందనమాట. చెప్పులు సిటీ ఉండే అటు షిఫ్ట్ చేశారు. ఇంకా సెలెక్ట్ అయితే చేసుకుంటున్నా. ఇక్కడైతే చాలా ఉండే చెప్పులు, బట్ అన్నీ ఓల్డ్ మోడల్ ఉన్నాయండి. కొత్త మోడల్ చెప్పులు అయితే అస్సలు లేవు. అయినా ఒక 2-3 చెప్పుల్స్ అయితే నేను ట్రై చేశాను. నా సైజ్ చెప్పుల్స్ లేవు. చాలానే చూసా. ఇంకా నా బ్యాడ్ లక్ అనుకోవాలి, చెప్పులు అయితే నాకు దొరకలేదు. ఇంకా మా డాడీ ఇక్కడ వచ్చేసి షార్ట్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు అండ్ టీ షర్ట్స్. ఇన్ని గానం చూశారు, బట్ ఒక్క షార్ట్ తీసుకోలే, ఒక్క టీ షర్ట్ కూడా తీసుకోలే. ఇంకా ఏదో వెతుకుతున్నారు ఏమైనా దొరుకుతాయా అని చెప్పేసి. అప్పటికి మేము ఏమేమి తీసుకున్నాం చూడండి, ఒక టవల్, ప్లేట్సే తీసుకున్నాము. అక్కడికి 1.5 అవర్ టైం అయితే అక్కడనే వేస్ట్ చేసాము. ఇంకా నేనైతే షార్ట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ కోల్గేట్ ఒకటి తీసుకున్నాము. అండ్ మేము వచ్చి XXX సబ్బు వాడతాము అది. ఇంకా మైసూర్ శాండిల్ ఒక సబ్బు తీసుకున్నాము. అండ్ రెక్సోనా సెట్స్ తీసుకున్నాము. ఇంకా మా డాడీ అయితే ఈ బ్రషెస్ అయితే తీసుకుంటున్నారు. ఇంట్లో కాదండి, మా కార్లో పెట్టుకుంటారంట. ఇంకా ఉప్పు ప్యాకెట్లు మమ్మీ తీసుకురమ్మని చెప్పింది. థమ్స్అప్ వచ్చేసి ఇక్కడ 2 లీటర్స్ 80 రూపీసేనండి. ఇంకా చక్కెర గోల్డ్, ఇంకా ఇంట్లో కావాల్సిన కొన్ని గ్రాసరీస్ తీసుకొని ఇంకా బిల్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ బిల్ అయితే వేపిస్తున్నాము. ఇంకా అన్నీ మనం తీసి అక్కడ ఇస్తే అక్క వాళ్ళు వేసిస్తారు. ఈ బిల్ కాడికి రాగానే మా డాడీ గుండె అయితే డబడబా డబడబా కొట్టుకుంటుంది. ఎందుకంటే మా డాడీ ఇంత అవుతుంది బిల్ అని అనుకుంటాడు, బట్ మా డాడీ అనుకున్న దానికన్నా ఎక్కువ అవుతుంది బిల్లు. ప్రతిసారి బిల్ కాడికి పోగానే నేను ఒక అమౌంట్, మా డాడీ ఒక అమౌంట్ చెప్పుకుంటాము. బట్ యాక్చువల్గా ఇద్దరిది కాకుండా పెరిగిపోతుంది బిల్లు. ఈసారి మేము 2000 అవుతుందేమో అని ఎక్స్పెక్ట్ చేసినాము, బట్ 2000 క్రాస్ చేసింది బిల్లు. ఇక అంతా ప్యాక్ చేసుకొని మేమైతే బయటికి వచ్చాము. ఇంకా నేను కార్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఇంకా కార్ వచ్చాక మేము అన్ని కార్లో అన్ని సదురుకొని ఇంకా వెళ్ళిపోతున్నాము.
ఫైనల్గా మా DMart షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా మా బిల్ వచ్చేసి ఎంత అయిందంటే 3228 రూపాయలు అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నాము?
Road number 1.
Road number 1కి అయితే వెళ్తున్నాము. టెంపుల్ బస్ స్టాప్ అది, రోడ్ నెంబర్ 1 అంటే. అక్కడికి వెళ్ళాక కంటిన్యూ చేస్తాను.
వచ్చేసి హోల్సేల్ షాప్ అండి. మాకు ఇంట్లో కావాల్సిన ప్లాస్టిక్ ప్లేట్స్ అండ్ గ్లాసెస్ కోసం వచ్చాము ఇక్కడ. ఇంకా ఇవి వచ్చేసి disco glasses, plastic plates and tea cups అయితే వీళ్ళ దగ్గర మేము తీసుకున్నాము. ఇవన్నీ డిక్కీలు అయితే వేసేసినాము. ఇందాకలా చూపిలే కదా DMart డిక్కీలో. ఇంకా డాడీ వాచ్ రిపేర్ వచ్చేసిందండి. ఇక్కడ వాచ్ రిపేరింగ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా డాడీ అయితే లోపలికి వెళ్ళారు, నేనైతే వెళ్ళలేదు, బయటనే కూర్చున్నాను. ఇది వచ్చేసి టెంపుల్ బస్ స్టాప్ కాడ ఉందండి. ఇదేనండి టెంపుల్ బస్ స్టాప్. ఇంకా ఫైనల్గా వాచ్ రిపేర్ అయితే చేయలేదండి వాళ్ళు, ఇక్కడ చేయనని చెప్పారంట. మా డాడీ వాచ్ వచ్చేసి బోట్ అండి. ఇంకా బోట్ రిపేర్ అయితే ఇక్కడ చేయనని చెప్పారు, కోటికి వెళ్ళమని చెప్పారు. ఇంకా ఇక్కడ నుంచి మేమైతే టైలరింగ్ షాప్కి అయితే వెళ్ళాము. డాడీ పాయింట్ అయితే కొంచెం స్టిచ్చింగ్ కోసం ఈ షాప్ కాడికి అయితే వచ్చామండి మేము. ఇంకా డాడీ అయితే స్టిచ్చింగ్ కాడికి వెళ్ళారు, నేను కార్లోనే ఉన్నా.
స్టిచ్చింగ్ షాప్ కోసం ఒక షాప్కి అయితే ఇందాకలా వెళ్ళాము. వాళ్ళైతే వాళ్ళ నీడిల్ అనేది చిన్నగా ఉందని చెప్పేసి వేరే కాడికి వెళ్ళమని చెప్పారు. ఇంకా ఇక్కడికి అయితే వచ్చేసాము. చూడండి, ఆ ఒక్కనే ఉంది షాప్. షాప్ అయితే ఇక్కడ ఉందని చెప్పారు, బ్యాంక్ దగ్గర ఉందండి, అక్కడికి వెళ్ళని చెప్పాను. నాకు ఒక మా డాడీ కూర్చున్నారు చూడండి, అదేనండి. అక్కడైతే చేస్తున్నారు స్టిచ్చింగ్ అనేది. ఇంకా నేనైతే ఇక్కడనే కార్లో కూర్చున్నాను, అక్కడికి వెళ్ళకుండా. ఇంకా డాడీ వెళ్ళారని చెప్పేసి అయిపోయింది అనుకుంటా, ఇంకో తీసుకొని వచ్చేస్తున్నారు. ఓకే అండి, ప్రస్తుతానికి అయితే ఇది. నెక్స్ట్ ఇంకెక్కడికి వెళ్తామో తెలీదు. సండే కదా ఈరోజు. DMart తీసుకెళ్ళిండు అండ్ టైలరింగ్ షాప్స్ రెండు అండ్ ప్లేట్స్ కూడా ఇవన్నీ తీసుకున్నాము. సండే రోజు వస్తే చాలు ఇంతగానం తిప్పుకొచ్చింది మా డాడీ. ఫైనల్గా నేనైతే చెప్పులు అయితే కొనలేదండి. అసలు DMartలో నాకైతే చెప్పుల కలెక్షనే నచ్చలేదు ఈసారి. ఇంకో స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి, వచ్చేసినాడు. ఇంకో పాయింట్ పట్టుకొని వచ్చేసిండు. ఫైనల్గా మా షాపింగ్ అంతా అయిపోయిందండి. ఇప్పుడు ఇంటికి అయితే వెళ్తున్నాము. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి దోస్తులు. Bye bye.